ఎక్కడ ప్రజలకు ఇచ్చినటువంటి మాట తప్పకూడదని చెప్పి చెప్పి ఈరోజు ఓటమికి సిద్ధపడ్డాడు తప్ప ఈరోజు గెలవాలనేటువంటి లక్ష్యంతో ఏదో ఒకటి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేయలేదు. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి నిన్నటి రోజు పాపం తన తండ్రి లాంటి ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ముప్పై సంవత్సరాలు నేను పూర్తి చేసుకున్నాను అని చెప్పి చెప్పి మాట్లాడడం సిగ్గు చేయటం అనేటువంటి విషయం. రాజశేఖర్ రెడ్డి గారు పరిపాలన మీద చెరగని ముద్ర వేయడంతో పాటు నెల్లూరు జిల్లాకు సంబంధించి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడిగా, నెల్లూరు జిల్లా అభివృద్ధికి ఇతోధికంగా కృషి చేసినటువంటి నాయకుడిగా ఈరోజు మనం అందరం కూడా ఆయన్ని ఈరోజు ఆయన చూపినటువంటి చొరవని తప్పనిసరిగా ప్రశంసించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా నేను అభిప్రాయపడుతున్నాను. నెల్లూరు జిల్లాలో ఒక పోర్టు ఉండాలనేటువంటి దానికి కృష్ణపట్నం పోర్టు నిర్మాణం కానీ అనేక రకాలైనటువంటి సెజ్లు తీసుకొచ్చి పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడంతో పాటు నిరుద్యోగులైనటువంటి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వడం కానీ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు అభివృద్ధి అనేటువంటిది పరుగులు పెట్టించినటువంటి ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. అదే విలువ, అదే విశ్వసనీయత, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి గుణాలని పుణికిపుచ్చుకొని ఈరోజు ఐదు సంవత్సరాల పాలన పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మనం ఈరోజు మహానేత రాజశేఖర రెడ్డి గారిని గురించి మాట్లాడుకోగలడం ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఇది నిదర్శనం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే ఈరోజు గడిచిపోతే రేపు మర్చిపోయేటువంటి ఈ రోజుల్లో దాదాపు పదహారు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని గుర్తుంచుకుని కంటతడి పెడుతున్నారు అంటేనే రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో ఎటువంటి చెరగని ముద్ర వేశాడనేటువంటిది అర్థమైపోతుంది. కాబట్టి ఆ మహానేత ఈరోజు మరణించినటువంటి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ.
విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి ఈ నాలుగింటిలో కూడా ఆయన తీసుకొచ్చినటువంటి రెవల్యూషన్స్ మామూలు రెవల్యూషన్స్ కాదు. విద్యకు వచ్చేటప్పటికి భారతదేశంలో ఎవ్వరూ కూడా ఆలోచించిన విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరితో సమానంగా ఈబీసీలకు కూడా అందరికీ ఏ కులం కానీ మతం కానీ చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఉన్నత చదువులు చదువుకునే దానికి ఫస్ట్ స్టెప్గా రాజశేఖర రెడ్డి తీసుకొచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకం ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా వైద్యానికి తీసుకొచ్చేటప్పటికీ ఆరోగ్యశ్రీ ప్రతి పేదవాడు కూడా ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో క్యూలో నిలబడుకొని ఏదో చాలీ చాలని మందులు తీసుకోకుండా ఏ కార్పొరేట్ హాస్పిటల్లోనైనా తనకు నచ్చిన హాస్పిటల్లోకి వెళ్ళి అతని ఆరోగ్యాన్ని చూపించుకునే విధంగా, సగర్వంగా చూపించుకునే విధంగా ఆరోగ్యశ్రీని తీసుకొచ్చినటువంటిది. కానీ అలానే ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే రోడ్డు మీద ఒక డెడ్ బాడీ కానీ కనపడినా కూడా, లేదా దెబ్బలతో కనపడినా కూడా ఆ ఆ అతని దగ్గరికి పోవడానికి కూడా మళ్ళా మన మీద కేసులు వస్తాయని ఒక్కరు కూడా ముందుకు రాని పక్షంలో వన్ నాట్ ఫోర్ కానీ వన్ నాట్ ఎయిట్ని కానీ తీసుకొని వచ్చి ఒక రెవల్యూషన్, అంటే ఎక్కడ ఏమున్నా కూడా కేవలం ఐదు నిమిషాల్లో వచ్చి ఆ బాగలేని మనిషిని హాస్పిటల్కి తీసుకుపోయే ఒక వ్యవస్థని తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అలానే వ్యవసాయానికి తీసుకొచ్చేటప్పటికి ఫ్రీ పవర్ ఇవ్వడం కానీ, రైతులకి ఫ్రీ పవర్ ఇస్తే ఆ కరెంటు తీగల మీద బట్టలారేసుకోవాల్సి వస్తుందని చెప్పిన చంద్రబాబు నాయుడికి కళ్ళు తెరిపించేలాగా ఫ్రీ పవర్నిచ్చి చక్కగా ఆయన ఉన్నటువంటి గవర్నమెంట్లో ఆయన ఇవ్వడం కానీ ఈ రోజుకి కూడా దాన్ని అమలు చేసే పరిస్థితిని తీసుకొని వచ్చినారు ఆ పవర్ గురించి. అలానే రెండు రూపాయల కిలో బియ్యం తీసుకురావడం కానీ, అలానే ఉపాధికి వచ్చేటప్పటికి అనేకమైనటువంటి వ్యవస్థలు మన నెల్లూరులోనే కనుక తీసుకుంటే శ్రీ సిటీ కానీ, కృష్ణపట్నం పోర్టు కానీ ఇలా అనేకమైనటువంటి వ్యవస్థలను తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా, ప్రతి ఒక్కరికి ఒక ఉపాధి అవకాశం కలిగేలాగా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. వాటన్నిటిని కొనసాగించేలాగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా మనం చూసినాం. ఈ రోజు మనం ఒక చీకటి రోజులను చూస్తూ ఉన్నాం. ఈ చీకటి రోజులను చూసిన తర్వాత మాత్రమే రాజశేఖర రెడ్డి గారి యొక్క పరిపాలన కానీ, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన గురించి కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చక్కగా చెప్పుకోగలుగుతా ఉన్నారంటే ఈ పరిపాలనలో, ఈ అక్రమమైనటువంటి పరిపాలనలో, ఈ చీకటి పరిపాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి యొక్క విలువ ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందని తెలియజేస్తూ.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.